ఈ గర్భఫలాల ప్రార్థన తండ్రి అయ్యా నువ్వు దర్శనం ద్వారాగా నెరవేర్చుకుంటున్నావు తండ్రి. నువ్వు వాగ్దానం ఇస్తే నెరవేర్చిన దేవుడు అయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డ కూడా తండ్రి గర్భాలు పొందుకునే వెళ్తున్నారు బాబు. అయ్యా ప్రతి సంవత్సరం కూడా నువ్వు కార్యాలు జరిగింటున్నావు బాబు, గర్భఫలాలతో నింపుతున్నావు బాబు. ఇచ్చిన బిడ్డలను కూడా సాక్ష్యాలుగా నిరూపించుకుంటున్నావు అయ్యా, నీకు వందనాలు. ఈ సంవత్సరం కూడా అలా నిరూపించుకుంటావని నమ్ముతున్నాం అయ్యా. నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు అని, పరిస్థితులు మార్చే దేవుడు అని, ఏదైనా చేయగల దేవుడు అని, గర్భాలు తెరిచే దేవుడు అని మేము నమ్ముతూ ప్రార్థన చేసాం బాబు. మా ప్రతి ప్రార్థన కూడా అంగీకరించి ఆమేనని ముద్ర వేసి తండ్రి అయ్యా బిడ్డలు మీరు తండ్రి ఒడి నిండా బిడ్డని నోటి నిండా నవ్వునిస్తున్నారని నమ్ముతున్నాం అయ్యా. అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. సేవకురాలు తండ్రి ప్రార్థన చేస్తుండగా తండ్రి ఆ బిడ్డ తండ్రి గర్భఫలాల తండ్రి అయ్యా గర్భాలు తెరిచి తండ్రి నూతనమైన కార్యాలు జరిగిస్తారని నమ్ముతున్నాం అయ్యా. సేవకుడు ప్రతి ప్రార్థన కూడా మీరు అంగీకరిస్తున్నారని నమ్ముతున్నాం బాబు. అయ్యా నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తుతులయ్యా. సహాయం చేసే దేవుడు బాబు. ఇప్పుడు వరకు ఎంతోమంది బిడ్డలు ప్రార్థన చేశారు అయ్యా, కన్నీళ్లతో విడిచి ప్రార్థన చేశారు బాబు. మేము అడగడంలోనే లోటు ఉందయ్యా, మేము మాటలు అడగడంలోనే మాకు తేడా ఉందయ్యా. మేము అనుకూలంగా అడిగితే నువ్వు ప్రతి కార్యం నెరవేరుతావు బాబు. అయ్యా నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తుతులయ్యా. సహాయం చేసే దేవుడు అయ్యా. అన్నాకి బిడ్డలు ఇచ్చావు కదయ్యా, సమూయేలుకి ఇచ్చి ఎంతగానో గొప్ప ప్రవర్తగా చేసావు కదయ్యా. అయ్యా అయ్యా ఇసాకునిచ్చావు కదయ్యా. నువ్వు ఇచ్చి గొప్ప జనములకు తండ్రిగా చేసావు కదా బాబు. నువ్వు చేసి చూస్తున్న దేవుడు బాబు, నీకు వందనాలు బాబు. అయ్యా నీకు వందనాలు అయ్యా. రాయలు ఏడితే బిడ్డలు ఇచ్చావు బాబు. అయ్యా రాయలు కూడా నువ్వు ఎంతగానో లోటును కూర్చావయ్యా. అయ్యా అయ్యా బిడ్డలు అందరూ వచ్చారు బాబు, నువ్వు సహాయం చేయి బాబు. అయ్యా నువ్వు నమ్మదగిన దేవుడు బాబు, నీకు వందనాలు అయ్యా. అయ్యా నీకు వందనాలు బాబు. నువ్వు జ్ఞానంతో ఇచ్చావు తండ్రి, దావీదు జ్ఞానమైన బిడ్డనిచ్చావయ్యా. అయ్యా సొలొమోను ఇచ్చి తండ్రి అధికారాన్ని ఇచ్చావు తండ్రి. సొలొమోకి తండ్రి పరిపాలించేంత ధైర్యం జ్ఞానం ఇచ్చావు బాబు. అటువంటి బిడ్డలే తండ్రి గర్భఫలాలకు వచ్చిన బిడ్డలకు దయసే బాబు. అయ్యా నీకు వందనాలు అయ్యా, స్తుతులయ్యా, సహాయం చే తండ్రి. నువ్వు నమ్మదగిన దేవుడు అని ప్రార్థన చేస్తున్నాం బాబు. ఏ బిడ్డ కూడా తండ్రి కన్నీళ్ళు విడకూడదయ్యా. అయ్యా నిందలు పాలవకూడదయ్యా, అవమానాలకు అప్పచెప్పకయ్యా. అయ్యా తండ్రి నీకు వందనాలయ్యా. వాళ్ళే దుఃఖిస్తుంటారు ఇంట్లో ఉండి బాబు. అనేకులు మళ్ళీ అడిగి వాళ్ళు బాధ పెడతారయ్యా, వాళ్ళ గాయాలు రేపుతారు బాబు. అయ్యా నీకు వందనాలయ్యా. అయ్యా బిడ్డ తండ్రి స్త్రీ ఎప్పుడు కూడా తండ్రి తల్లి అవ్వాలని ఆశపడద్దు బాబు. ఆశ గల ప్రయాణాన్ని తృప్తిపరచయ్యా. ఈ లోకంలో తండ్రి తల్లికి ఎంత స్త్రీకి ఎంత ఆశ ఉంటుందో మీకు తెలుసు బాబు. అయ్యా నేను మంచిగా ఉండాలి, నేను తండ్రి బిడ్డలు చూడాలని ఆశతో ఉంటుంది బాబు. ఆ స్త్రీకి ఇచ్చిన వరం అయ్యా, వరం బాబు. తండ్రి నీకు వందనాలు బాబు, నువ్వు సహాయం చేయి బాబు. అయ్యా గొడ్డుదాన్ని అనిపించుకోకూడదని ఆసక్తితో ఉంటుంది బాబు.
సహాయం చేయవా తండ్రి. అయ్యా బిడ్డలు తండ్రి మాట విని వచ్చారు బాబు, మాకు కాదయ్యా మీకు లోబడ్డారయ్యా. మీకు లోబడకుండా రారు బాబు, మీ ఆత్మ నడిపింపు లేకుండా రారు బాబు. నువ్వే నడిపించుకున్నావు తండ్రి, నీకు వందనాలు అయ్యా. బిడ్డల్లో మీరు ఆత్మతో నింపండి బాబు, మీ పరిశుద్ధాత్మతో మాట్లాడండి బాబు. అయ్యా గాబ్రియేలు దూతతో మరియాతో మాట్లాడినట్టు మాట్లాడండి అయ్యా. అయ్యా దయా పాత్రాలా అన్నావు తండ్రి, అలా మాట్లాడి బాబు వాళ్ళ మీద దయ చూపించు బాబు, కృప కుమ్మరించు బాబు, వాళ్ళ కన్నీళ్ళు చూడు బాబు, వాళ్ళ దాటిపోకయ్యా, దాటిపోకయ్యా, దావీదు కుమారుడా దాటిపోకు తండ్రి. అయ్యా నీకు వందనాలు బాబు. అయ్యా ఎంతో మందిని తండ్రి గర్భఫలాలు లేక ఏడిసిన వారికి గర్భాలు ఇచ్చి వాళ్ళ నోటి నిండా నవ్వుని ఒడి నిండా బిడ్డనెత్తున్నావు బాబు. అయ్యా మేము ఎన్నో సాక్ష్యాలు విన్నాం బాబు, అందుకే విశ్వాసంతో అడుగుతున్నాం అయ్యా. విశ్వాసం గల ప్రార్థన వినే దేవుడు అయి ఉన్నావు తండ్రి. అయ్యా నీ మాట చప్పున జరుగును కాక అంటున్నావు అయ్యా. మా మాటను ధృవపరచండి అయ్యా, సేవకురాలు మాట సేవకుడి మాటలను కూడా తెరపరచండి బాబు. అయ్యా ఈ ఘనంగా ప్రార్థనలో జరిపించుకో బాబు. అయ్యా వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ సంఖ్య రావాలని ఆశపడుతున్నాం అయ్యా. ఎక్కడెక్కడున్న బిడ్డలు కూడా తండ్రి అయ్యా దేశాల్లో రాష్ట్రాల్లో తండ్రి 4 ప్రదేశాల్లో ఉన్న బిడ్డలు కూడా ఇక్కడ గర్భఫలాలు వస్తున్నాయని యేసు నామములో నడిపించు బాబు, నడిపించి తండ్రి కార్యాలు జరిగించు బాబు. అయ్యా సేవకుల ప్రార్థన, సేవకుల ప్రార్థన, సంఘ ప్రార్థనకి అయ్యా నీ బిడ్డలు లేని వారు బిడ్డలు పొందుకుంటున్నారన్న మాట అనేకులకి మీరు వినిపించండి బాబు మీ నామములో తండ్రి. అయ్యా నీకు వందనాలు అయ్యా. అయ్యా రాని బిడ్డల పేర్లు చెప్తున్నాం బాబు, ఆ పేర్లు రాసిస్తున్నాం బాబు, ఆ బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకో బాబు. నీకు వందనాలయ్యా, సహాయం చేయవా తండ్రి. అయ్యా నీకు వందనాలయ్యా. ఈ సంవత్సరం వచ్చావు మళ్ళీ సంవత్సరం వస్తావా అన్న మాట కాకుండా మళ్ళీ సంవత్సరంలో తండ్రి గర్భఫల బిడ్డలు ఎత్తుకుని సాక్ష్యాలు వినపడాలి బాబు. అయ్యా ఏ బిడ్డకి ఏ బిడ్డని ఎవరు ఇవ్వాలని మీ ఉద్దేశమై ఉందో తండ్రి. అయ్యా కుమారుడా కుమార్తె అని కాదయ్యా, నీకు ఇష్టమైన బిడ్డల్ని బాబు, వాళ్ళ కుటుంబాల ఆశీర్వాదకరమైన బిడ్డల్ని బాబు, మీరు అలా దీవించండి, ఆశీర్వదించండి బాబు. అయ్యా నీకు వందనాలయ్యా. ఇప్పుడు వరకు ఎంతోమంది ప్రార్థనలు చేశారు బాబు, ప్రతి ప్రార్థన ఆలకించిన దేవుడు అయ్యా, సహాయం చేయవా తండ్రి. అయ్యా అయ్యా రిబకా బిడ్డలు లేరని బాధపడుతుంటే విశాఖ ప్రార్థన చేసినప్పుడు తండ్రి యోసేపుని యాకోబుని ఇచ్చిన దేవుడు అయ్యా. అయ్యా నువ్వు ఇస్తావు తండ్రి, అయ్యా అయ్యా నువ్వు ఇచ్చే దేవుడు అని వాళ్ళు నమ్మారయ్యా. ఇప్పుడు కూడా అటువంటి నమ్మకాన్ని కలిగించండి బాబు ఈ బిడ్డలకు కూడా బాబు. అయ్యా నీ వచ్చిన ప్రతి బిడ్డ కూడా పొందుకుని ఉన్నారయ్యా. అయ్యా ఇప్పుడు బిడ్డలు కూడా పొందుకోవాలని ఆశపడుతున్నాం బాబు. ఏ బిడ్డని కూడా నీ విడిచిపెట్టకు బాబు, సహాయం చేయి బాబు. అయ్యా మీ గాయపడి హస్తం ఆ బిడ్డల మీద ఉంచండి బాబు, మీ బాహు.